ప్రజలు చేపట్టే ప్రతి కార్యక్రమం విఘ్నాలు తొలగి మంచి చేకూరాలని ఆ విఘ్నేశ్వరుని కోరుకుంటున్నట్లు ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. ongole నగరంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు జరిగిన వినాయక చవితి వేడుకల్లో ముఖ్య అతిథిగా ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సతీ సమేతంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా లంబోదరునికి వారు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు బండారు మదన్, కుసుమకుమారి, నగర అధ్యక్షులు కొటారి నాగేశ్వరరావు, ఆళ్ల వెంకటరత్నం, పెద్దిశెట్టి వరలక్ష్మి, మంత్రి శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
నక్షత్రజాతస్య ధనుస్సు రాశినాథ నాగకరిష్యే. ఓం సుముఖాయ నమః. పత్తి కూడా వేయాలి. ఓం సుముఖాయ నమః, రాజ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్ష నమః, విఘ్నకర్తే నమః, విఘ్నహంత్రే నమః, విశ్వనే అక్కడ చేయిద్దాం. సురారిఘ్నాయ నమః, మహాగణాధిపతయే నమః, మాన్యాయ నమః, మహాకాలాయ నమః, మహాబలాయ నమః, హేరంబాయ నమః, లంబదరాయ నమః, అశ్వగ్రీవాయ నమః, మహోదర సిద్ధిదాయ నమః, పంచహస్తాయ నమః, పార్వతీనందనాయ నమః, కుమారగురవే నమః, ఆయ నమః, శీఘ్రకారణాయ నమః, శాశ్వతాయ నమః, భవాయ నమః, బలోత్థితాయ నమః, భవాత్మజాయ నమః, పురాణపురుషాయ నమః, పుష్యై నమః, ప్రభవే నమః, పుక్షదోక్షిప్తాయ నమః, అగ్రగణ్యాయ నమః, అగ్రపూజ్యాయ నమః, అగ్రగ్రామిణే నమః, నేత్రకృతే నమః, శావీకరప్రభా ఐశ్వర్యకారణాయ నమః, సదోచితాయ నమః, విజ్ఞానకారిణే నమః, విశ్వకృతే నమః, సురక్షాకృతే నమః, కళ్యాణగురవే నమః, ఉన్మత్త. ముందు కథ అక్షింతలు పట్టుకో. వేసేటప్పుడు తీసుకుంటారా? సరే.
అధిపతయే నమః, చింతామణి గణపతయే నమః, వాగ్గణపతయే నమః, విద్యాగణపతయే నమః, నృత్యగణపతయే నమః, సంగీత గణపతయే నమః, వాద్య గణపతయే నమః, లక్ష్మీ గణపతయే నమః, నవవిధ గణపతి రూపాయ నమః, కాణీపాక వినాయకాయ నమః, శ్రీ మహాగణాధిపతయే నమః, శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః, శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవత. సంవత్సరమంతా సమస్త విఘ్న దోషాలు అన్నీ తొలగిపోయి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయిట. ఇదేంటయ్యా అంటే అని చెప్పి ఆ శౌనకాది ఋష్యాదులు సూతుల వారిని అడిగారు. తోనూ కలిసి వనవాసం చేస్తూ ఉన్నారు. ఒకనాడట బంగారంతో కానీ వెండితో కానీ కనీసం నాడు ఆచరించాలి. దీన్ని ఎప్పుడంటే అప్పుడు రాదనమాట. ఈ వినాయక యదన్నేనాధిరోహతి ఏతావానశ్చ మహిమా అదోధ్యాయాగుశ్చ పూరుషః పాదోశ్చ విశ్వభూతాని త్రిపాదశ్చ మృతం దివి త్రిపాదోర్ధ్వ ఉదయ పురుషః పాదోః శేహ భవాత్ పునః తతో విశ్వం న గ్రామతు శాసనానసనే అభి తస్మాత్ విరాడజాయత విరాజో అధిపూరుషః ప్రజాతో అక్షరిష్యత పశ్చాద్భూమి మథో పునః. అందరూ వేసుకుంటుండమ్మా. రాత్రే పార్శ్వే నక్షత్రాని రూపం అశ్వినౌ వ్యాప్తం ఇష్టం మనిషా సప్త ఆశాసం పరిదయః త్రిసప్త సమిధ కృత దేవాయ జగ్గం తన్మాన అవధ్నం పురుషం పశుం తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్నో పురుషం జాతమగ్రత తేన దేవా అజజంత సాక్షారుషయశ్చయే తస్మాజ్జజ్ఞాః సద్బహుతః అతః సామాని జగ్గిరే ఛందాగుంసి జిగ్గిరే తస్మాదు యదుస్తస్మాదజాయత తస్మాదశ్వా అజాయంత ఏకేజో భయాతతః గావోహ జిగ్గిరే తస్మాదు తస్మాజ్జాతా అజావజః యత్పురుషం యదదుః తదిదావ్యకల్పయన్నో ముఖం కిమశ్చకౌ బాహు కాహూరూపాదావుష్యేతే బ్రాహ్మణో అవశ్యముఖమాసీదు బాహూరాజన్యః కృతః ఊరూదదశ్చయద్వైశ్యః పద్భ్యాగం శూద్రో అజాయత చంద్రమా మనసో జాతః చక్షోః సూర్యో అజాయంత ముఖాంద్రిందశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత నాభ్యా ఆసీదంతరిక్షం శీర్షౌర్యౌ సమవర్తతాం పద్భ్యాం భూమిద్ది శశ్రోత్రాదో తదా లోకాగం అకల్పయన్నో వేదాహమేకం పురుషం మహాంతం. ఆదిత్యమ్మాయి బావగారేది రమను ఆయన వేసుకోమను. ఆదిత్యవర్ణం తమస పరస్తాదు తదేవం విద్వానమృత ఇహ భవతి నాన్యః పంథా విద్యతే జనాయ ప్రజాపతిశ్చరతి గర్భే అంతః అజాయమానో బహుధా విజాయతే తస్య దేశా పరిజానంతి యోనిం మరీచీనాం పరమిష్యంతి వేదసః యో దేవేభ్య ఆతపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుషాయ బ్రాహ్మయే అజం బ్రాహ్మం జనయంతః. అందరి చెప్పాను. అశ్వజిమాన్యాః యువ భారద్వాజ గోత్రోద్భవస్య సమస్త శుభఫలావాప్త్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకన్నికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, గణాధిపాయ నమః. అక్కడ గంధము కుంకుమ పసుపు పెట్టాను, అవి చక్కగా పెట్టుకోండి. పెట్టుకోండి. మాంగళ్యాన్ని ఆ దేవుడికి పెట్టేసుకున్నాను, పెట్టేసేసాము. అశ్వజమాన్యాః యజమానస్య పౌగళ్ళ గోత్రోద్భవస్య వెంకటకృష్ణారావు నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నైవేద్యం సాధించి భవస్య అశ్వనీ నక్షత్ర జాతస్య దామచర్ల జనార్దన్ రావు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య పూర్వాషాఢ నక్షత్ర జాతస్య ధనుస్సు రాశినాథ జాతస్య నాగ సజ్జలతా నామదేవత్యాః యజమానస్య జ్యేష్ఠ కుమార్యాః కృత్తికా నక్షత్ర జాతస్య అనీషా లక్ష్మీ వృషభరాశో జాతపత్యాః అస్య కనిష్ఠ కుమార్యాః తులారాశో జాతస్య స్వాతి నక్షత్రే తనూజా లక్ష్మీ నామదేవత్యాః సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్య ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సందర్భేన వినాయక చవితి సందర్భేన మహాగణాధిపతి పూజాంచ కరిష్యే. ఓం సుముఖాయ నమః. పత్తి కూడా వేయండి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః. కపిలాయ నమః. గజకర్ణికాయ నమః. లంబోదరాయ నమః. వికటాయ నమః. విఘ్నరాజాయ నమః. ధూమకేతవే నమః. గణాధ్యక్ష వ్యాఫలా పుష్పాజాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసోద తానో ముఖ్యం స్వగుంహసః. సమర్పయామి. ఆనంద నీరాజన వినాయక స్వామి దేవతా ప్రీత్యర్థం నారికేళ ఫల దధ్యాన్న హిరణ్యపాత్రం మధోః పూర్ణం దదాతి. అధవ్యోధానేతి ఏకదా బ్రహ్మణముపహసతి ఏకదైవ జజమాన ఆయుస్తేజో దదాతి. సామ్రాజ్యం భోజ్యం పారాజ్యం. ఓం శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేత్తినా శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ విఘ్నేశ్వరాయ సర్వేశ్వరాయ మంగళం. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతర ముఖే యథా ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. నమః పార్వతీ సుతయే. హర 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 మహాదేవ. గణేష్ మహారాజ్ కీ. ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అందరికీ నమస్కారాలు. ఈరోజు వినాయక చవితి సందర్భంగా మన prakasham జిల్లాలోని ప్రజలందరికీ, అదేవిధంగా మన నియోజకవర్గ ప్రజలందరికీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత 3 నెలల్లో మొట్టమొదటిగా మన వినాయక చవితి చేసుకుంటా ఉన్నాం. ఈరోజు అన్ని ప్రాంతాల్లో కూడా వినాయకుడి బొమ్మలతోటి అందరూ కూడా దేవుని ప్రార్థనలతోటి అంతా మంచి జరగాలని ఈరోజు అన్ని ప్రాంతాల్లో పూజలు జరుగుతూ ఉన్నాయి. ఒకటి ఏదైతే మంచి ఉద్దేశంతో ఈరోజు ప్రజలందరూ కూడా 164 సీట్లు ఈరోజు తెలుగుదేశం, జనసేన, అదేవిధంగా బీజేపీ ఉమ్మడి అభ్యర్థులందరినీ కూడా గెలిపించారు. వాళ్ళందరికీ కూడా ఒమ్ము కాకుండా ఖచ్చితంగా ఏదైతే నమ్మకం పెట్టుకున్న అభివృద్ధి మీద ఈరోజు తెలుగుదేశాన్ని గెలిపించారో దాన్ని తప్పకుండా కూడా నెరవేరుస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఏదంటే ఇంకొకటి krishna జిల్లాలో ఏదైతే వరదల్లో చిక్కకుపోయి ఇబ్బందుల్లో ఉన్నారో అవి కూడా ముఖ్యమంత్రి గారు నిరంతరం అక్కడే ఉండి మానిటరింగ్ చేయటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా వాళ్ళందరికీ కూడా మళ్ళా కూడా మామూలు స్థితికి రావాలని ఈరోజు ఆ వినాయకుడి స్వామిని కోరుకుంటూ, ఈరోజు ఎంతోమంది పార్టీ కోసం కష్టపడి ఎంతో చేసిన వాళ్ళందరికీ కూడా తప్పకుండా కూడా రాబోయే రోజులు మంచి రోజులు ఇంకా వస్తాయి, అన్నీ కూడా కరెక్ట్గా ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు వినాయక చవితి శుభాకాంక్షలు. మనకి గెలిచిన తర్వాత ఫస్ట్ పండగ కాబట్టి అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ అందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉండాలి, అదేవిధంగా అందరూ కూడా వాళ్ళు చేసే వృత్తుల్లో ముందుకెళ్ళాలని.